గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీకైతే వర్షం వస్తుందా? మాకైతే ఫుల్గా వర్షం వస్తుందండి. ఇంకా మా అమ్మ అయితే ఫోన్ చేసి చికెన్ బిర్యానీ చేస్తాను రా, తమ్ముడు పంపిస్తానన్నారు. పాపం వాడు వచ్చేటప్పటికి కొంచెం తగ్గిందని వచ్చాడండి. ఇంకా రేజ్ అయిపోయింది బాగాను. ఇంకా అక్క ఆకలి వేస్తుంది ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. సరేరా దోశ బ్యాటర్ ఉంది, ఎగ్ దోశ వేసుకున్నాను. వాడైతే ఇక్కడ వేసుకుంటున్నాడు. వాడు తిన్నాక వెళ్దాం కదా అని బయటకు వచ్చి చూసేటప్పటికి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిందండి. అలా వస్తూనే ఉంది, తగ్గలేదు. ఇంకా కాసేపు ఆ మాట ఈ మాట చెప్పుకుని ఇద్దరం అయితే కూర్చున్నాము. ఈ లోపు వర్షం తగ్గింది. చూడండి అసలు ఎంత దారుణంగా వస్తుందో వర్షం. ఇంకా మా నాన్నగారు అయితే చికెన్ తీసుకొచ్చారు, స్నాక్స్ కూడా తీసుకొచ్చారు. స్నాక్స్ తింటూ మా తమ్ముడు నేను పిల్లలు ఆడుకున్నాము. పిల్లల్ని విసిగించేస్తాడండి, ఆట పట్టించేస్తాడు వాడు. చాలా సరదాగా ఉంటాడు వాళ్ళతోని, వాళ్ళని ఏడిపించడం వాడికి ఇష్టం. అలాగే మా అమ్మమ్మ గారు ఇక్కడైతే చికెన్ కర్రీ వెజ్ పులావ్ చేశారు. తినేసి మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము.